శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాసనమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్రచరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం ప్రాంగుఖమాశ్రితం హరివరం గోదావరి తీరకం భక్తావనజీక్షితాభయగత పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు జ్యేష్ఠ బహుళ చవితి.
మంగళవారం బహుళ చవితిని సంకటహర చతుర్థి చవితి అంటారు. అంతేకాకుండా మంగళవారం చవితి రావడాన్ని అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అంటారు. విశేషమైన ఈ పర్వదినం రోజున భక్తులంతా కూడా యథావిధిగా ప్రతి మంగళవారంలాగానే ఈరోజు ఎక్కువగా స్వామివారిని దర్శించుకొని ఆకుపూజలు, తమలపాకుతో ఆకుపూజలు, అష్టోత్తర శతనామార్చనలు చేయించుకుంటున్నారు. మనకు ఈరోజు మన అభయాంజనేయ స్వామి దేవాలయం ముందు సాయంకాలం 6 గంటలకు విజయగణపతి స్వామివారికి ప్రదోషకాలంలో సంకటహర చతుర్థి కనుక అభిషేకం ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి శుక్రవారం పూర్వభాద్ర నక్షత్రం. ప్రతి మాసంలో మాదిరిగానే ఈ మాసం కూడాను పూర్వభాద్ర నక్షత్రం రోజు అభయాంజనేయ స్వామివారి దేవాలయం ముందు, మన దేవాలయం ముందు మన్యుసూక్త సహిత హనుమత్ మూల మంత్ర హవనం నిర్వహించబడుతుంది వైభవంగా. ప్రతి మాసం కూడాను మేము ఈ పూర్వభాద్ర నక్షత్రం రోజు మన ఆంజనేయ స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి యొక్క మన్యుసూక్తంతో సహా హనుమత్ యొక్క మూలమంత్రం చేత సుందరాకాండలో ఉన్నటువంటి యొక్క 15వ సర్గ చేత హవనం చేసుకుంటూ ఉన్నాము. స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి యొక్క అపూపములు అనగా అప్పాలు, దానిమ్మ గింజలు, అరటిపళ్ళు, తమలపాకుల చేత హోమం చేస్తూ ఉన్నాము. కనుక భక్తులంతా విచ్చేసి శుక్రవారం రోజున ఉదయం 9 గంటలకల్లా విచ్చేసి స్వామివారి యొక్క మన్యు సూక్త సహిత హనుమత్ మూలమంత్ర హోమంలో పాల్గొని అభయాంజనేయ స్వామివారి యొక్క అపారమైనటువంటి కృపకు పాత్రులై మనకు ఆవరించినటువంటి యొక్క కష్ట నష్టాలని, ఇబ్బందులన్నీ కూడా తొలగించుకొని స్వామి అనుగ్రహం వల్ల, రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల జీవితంలో ఆధ్యాత్మిక జీవితానికి, వైదిక జీవితానికి విశేషంగా ముందుకు నడవడానికి ఉపయోగపడుతుంది. కనుక భక్తులంతా విచ్చేసి తరించగలరు. అదేవిధంగా విద్యార్థులు, ఉద్యోగార్థులు, వివాహార్థులంతా కూడాను ఆ రోజు స్వామిని దర్శించుకున్నట్లయితే శ్రీపాంచరాత్రాగమం ప్రకారం మనకు అధిష్టాన దేవత యొక్క నక్షత్రంలో హోమం చేసినా, జపం చేసినా, అభిషేకం చేసిన విశేషమైన ప్రభావమైన ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారు. కనుక వేంచేసి ఉన్న స్వామికి అపారమైన ప్రభావవంతమైన శక్తి వచ్చినట్లయితే మనందరి యొక్క అభీష్టాలను నెరవేరుస్తారు. మనందరికీ ఆయన ఎటువంటి ఆటంకాలను, ఇబ్బందులు లేకుండా స్వామి అనుగ్రహిస్తారు. కనుక ఆ రోజు మనందరం కూడాను ఓపికగా, విశ్వాసంగా స్వామి చేత, స్వామి మీద భక్తి చేత, విశ్వాసం చేత హోమాన్ని ఆచరిద్దాం. ఒడిదుడుకులన్నింటినీ కూడా జయిద్దాం. జై శ్రీరామ్.